ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం 45వ అధ్యాయం 1వ వచనము 2వ వచనము. నీ ఒక దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దాన్ని పలికెదను. నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె నున్నది. నరుల కంటే నీవు అతి సుందరుడువై ఉన్నావు. నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఒక దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది. పైన చూడండి, ప్రధాన గాయకునికి పోషణీయులను రాగం మీద పాడదగినది. కోరహు కుమారులు రచించిన దైవ ధ్యానము, ప్రేమను గూర్చిన గీతము. ఒక దివ్యమైన సంగతి, దేవుడు ఒక దివ్యమైన సంగతిని నెరవేర్చాడు. ఆయన ఏమిటా దివ్యమైన సంగతి? ఈ లోకానికి వచ్చాడు. వచ్చి పాపంతో శాపంతో కొట్టుకుపోతున్న నిన్ను నన్ను మనందరినీ ఆయన రక్షించాడు, విమోచించాడు, పాపాన్ని శాపాన్ని కొట్టివేశాడు. నీతిమంతులుగా చేయడానికి, మనల్ని పవిత్రులుగా చేయడానికి ఆ పవిత్రుడు సిలువలో మరణించడం జరిగింది. సిలువలో మరణించి మృత్యుంజయుడయ్యాడు. ఆయన యొక్క విలువైన రక్తంతో కొనుక్కున్నాడు. దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది. ఆయన హృదయం ఎలా ఉంది? ఉప్పొంగుచున్నదంట. బురదలో, పాపమనే బురదలో, పాపమనే శాపంతో కొట్టుమిట్టాడుతున్న నా బిడ్డను పవిత్రపరిచాను అని ఆయన ఎంతగానో సంతోషించే దేవుడుగా ఉన్నాడు. ఆయన సంతోషిస్తున్నాడు. మరి ఆయన సంతోషిస్తున్నప్పుడు మనము ఆయనకి ఇష్టలుగా జీవిస్తున్నామా? ఆయన సంతోషపరుస్తున్నామా? మరలా బురదలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నామా? బురదలో కూరుకుపోతున్నామా? పాపం అనే బురదలో కూరుకుపోతున్నామా? ప్రియమైన నా సహోదరి సహోదరులారా, వాక్యం వింటున్న నేను, నువ్వు, మనందరము ఏం చేయాలి? ఆయన హృదయాన్ని ఎప్పుడూ సంతోషంగా ఉండులాగిన మనం చూసుకోవాలి. నేను రాజును గూర్చి రచించిన దాన్ని పలికెదను. నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలెనున్నది. నాలుక త్వరగా వ్రాయువాని కలము వలెనున్నది. చాలామంది బాగా చదివేవారు గుండ్రంగా చాలా స్పీడ్ స్పీడ్గా వ్రాస్తారు. అందరికన్నా మేమే మొదట రాసాము అని సంతోషపడతారు పిల్లలు. చదువుకునే బిడ్డలు ఎవరైనా సరే, వారు ఎలిమెంటరీ అయినా, హై స్కూల్ అయినా, కాలేజీ అయినా ఎవరైనా సరే, వారి నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె ఉన్నది. మరి మన నాలుక మీద ఏముండాలి? దేవుని యొక్క స్తుతి ఉండాలి, దేవుని యొక్క ప్రార్థన ఉండాలి, దేవుని యొక్క ఆరాధన ఉండాలి, దేవుని యొక్క మాటలు ఉండాలి. మన నాలుక మీద ఎలా ఉండాలి? దేవుని యొక్క మాటలు, దేవుణ్ణి ధరించుకొని ఉండాలి మన నాలుక. చాలామంది వారి యొక్క నాలుకల మీద ఏముంటాయి? బూతులు ఉంటాయి, దూషణ ఉంటుంది, హేళన ఉంటుంది, కృంగిపోయే వారిని ఇంకా కృంగదీసే ఒక అనుభవాలు వారి నాలుక మీద ఉంటాయి. వారి నాలుక మీద ఏం లేదు, దేవుని స్తుతి లేదు, దేవుని యొక్క ప్రార్థన లేదు, ఏమాత్రం దేవుడు అంటే భయభక్తులు లేని కారణంగా వారి నాలుక మీద ఎప్పుడు చూసినా ఇతరులను బాధించే, బాధ పెట్టడం, ఇతరులను దూషించడం, హేళన చేయడం, బూతులు, ఇవన్నీ వారి నాలుక మీద ధరించుకుని ఉంటారు. మన నాలుక మీద ఎలా ఉండాలి? దేవుని యొక్క స్తుతి నిత్యము ఉండాలి. నరుల కంటే నీవు అతి సుందరుడువై ఉన్నావు. దేవుడు ఎలా ఉన్నాడు? నరులందరికంటే ఆయన అతి సుందరుడు. దేవుడి యొక్క పోలికల్లో మనల్ని సృష్టించాడు. మోషే అతి సుందరుడు. మోషే ఎటువంటి వాడు? సుందరుడు. మరి దేవుడు అతి సుందరుడు అంట. అతి సుందరుడు అంటే ఇంకా అందాన్ని మనం వర్ణించలేము, ఇంకా వర్ణించడానికి మన ఆలోచన కూడా సరిపోదు. ఆయన ఎంతో సుందరుడు. నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది. ఆయన పెదవుల మీద ఏముంది? దయారసము పోయబడి ఉన్నది. మరి ఆయన పోలికల్లో నడవాలనుకున్న నేను, నువ్వు, మన వాక్యం వింటున్న మనందరి పెదవుల మీద ఏముండాలి? దయారసం ఉండాలి. కానీ దయలేని రసం ఉండకూడదు. ఇతరులను ప్రేమించే రసం, ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదరించే దయ మన పెదవుల మీద ఉండాలి. మన పెదవుల మీద ఏముంటుంది? దేవుని అనుభవం లేని వారి పెదవుల మీద, ఇదివరకు మన పెదవుల మీద ఏముండేది? దయ లేదు. ఏమాత్రం దయలేని పరిస్థితి. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించెను. మన నాలుక మీద స్తుతి, ఆరాధన, ప్రార్థన, దేవుని మాటలు ఉంటే దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. పెదవుల మీద దయ ఉండాలి, కానీ ఆ పెదవులు ఇతరులకు ఇబ్బంది కలిగించే పెదవులుగా ఉండకూడదు. ఇతరులను బాధ పెట్టే పెదవులుగా ఉండకూడదు. ఇతరుల యొక్క ఆత్మీయ జీవితాన్ని భంగపరిచే పెదవులుగా ఉండకూడదు. ఎలా ఉండాలి? దయ ఉండాలి. కావున దేవుడు నిత్యము నిన్ను, నన్ను, వాక్యం వింటున్న మనందరినీ, మన కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఆశీర్వాదానికి పాత్రలమై ముందుకు సాగిపోదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. గొప్ప దేవా, నీకు ఎన్నో వందనాలు తండ్రి. ఆయన నాలుక త్వరగా వ్రాయవాని కలము వలె ఉండులాగిన ప్రభా, నిత్యము నీ స్తుతి మా నాలుక మీద, పెదవుల మీద ఉండులాగిన తండ్రి కృప చూపించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి అయ్యా. కృపగల దేవునికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభు ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.